Welcome to DY news.
సొంత పార్టీపైనే తిరగబడ్డ brsparty మాజీ ఎమ్మెల్యే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా aswaraopet మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర్లు సొంత పార్టీ నేతలపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. పార్టీ కార్యక్రమాలపై తనకు కనీస సమాచారం ఇవ్వటం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావుపై విరుచుకుపడ్డారు. పార్టీ కార్యక్రమాల్లో ఒంటెద్దు పోకడ నడుస్తుందని, రెండుసార్లు ఎమ్మెల్యేగా ట్రైకార్ చైర్మన్ పనిచేసినా తనకు పార్టీలో కనీస గౌరవం ఇవ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పద్ధతి ఇలాగే కొనసాగితే పార్టీకి తీవ్ర నష్టం తప్పదని, తనకు గౌరవం ఇచ్చి తన అనుభవాన్ని ఉపయోగించుకునే పార్టీలో చేరతానని అన్నారు. ఈ సందర్భంగా తాటి వెంకటేశ్వర్లు తెలుగుదేశం పార్టీతో తనకు ఉన్న అనుబంధాన్ని పలుమార్లు ప్రస్తావించడంతో ఆయన చూపు తెలుగుదేశం పార్టీ వైపు అనే చర్చ నియోజకవర్గంలో మొదలైంది.
గ్రామాల్లో ఎక్కడన్నా ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా ఇబ్బందులు ఉంటే కంపల్సరీగా మనకి మన కార్యకర్తలు చాలామంది పకడ్బందీగానే ఉన్నారు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, మరి 11 నెలలు అయింది ఇప్పటికి. గ్రామాల్లో ముఖ్య నాయకులు మరి జలగం వాసు గారు నీళ్లు చెరువుల నుంచి నీళ్లు రానివ్వట్లేదు, దాని కింద మనోళ్ళు చెరువు.
ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయలేక చతికిలబడి అట్టర్ ఫ్లాప్ అయింది. ప్రజలందరూ కూడా ఏదో ఆశపడ్డారు మార్పు కోసం అని చెప్పేసి ఆశపడితే ఆ మార్పు ఈ రూపంలో మరి మనకే చుట్టుకుంటుందని చెప్పేసి ఆలోచన చేయలే కానీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ రైతాంగానికి బోనస్ ఇస్తా అన్నారు, బోనస్ కూడా అడ్రస్ లేదు, బోగస్ అయిపోయింది.
జరిగిందా, కుంగులు జరిగిందా? అదిగా జరిగింది. ఇవాళ ఇది కూడా నేను కూడా అదే చెప్తున్నాను, మీరు గౌరవం ఇవ్వకపోతే ఆడికి నాకు అవసరం ఉంది, నాకెంత అవసరం ఉంది, నీకు కూడా అంతే అవసరం ఉంది. నేను పబ్లిక్ ఇక్కడ నేను ఏనాడు హైదరాబాద్ వెళ్ళి రాజకీయాలు చేయలే, నేను హైదరాబాద్ వెళ్ళి రాజకీయాలు చేయలే, పైరువీలు చేయలే. మరి అవినీతి ఇది చేసినట్టు మీరు ఏదో ఒక పత్రికలు రాయండి, పలానా చోట తెంగిందని అదే ప్రచారం అవుతుంది. నువ్వు ఒకటి రాస్తే 10 మంది రాస్తారు కదా, అవునా కదా, ప్రజలు నిర్వహిస్తారు. కానీ నేను ఇంత పబ్లిక్ సర్వీస్ చేస్తా ఉంటే మీరు నన్ను గౌరవించకుండా అక్కడ మీటింగ్ పెట్టి నువ్వెవడో మీటింగ్ పెట్టడానికి నీకేమైనా హక్కు ఉంటే నాకు చెప్పాలి. నేను ఒక ఎమ్మెల్యేని, వాళ్ళకంటే నేను సీనియర్ లేక కాంతలో నేను బుర్గపట్టి ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాడు పీఈటీ కరకగూడెంలో నేను వెళ్తే ఎమ్మెల్యే వాడు పిల్లల్ని పెట్టి స్కౌట్ అండ్ గైడ్స్ పెట్టి వాడు నాకు డ్రిల్ పిల్లలు చేయించినాడు. పాయ వెంకటేశ్వర నా మీద ఓడిపోయినాడు, చందాలింగ నా మీద ఓడిపోయినాడు, మెచ్చ నాగేశ్వర ఇక్కడ ఓడిపోయినాడు నా కింద. నేను సీనియర్నా వాడు సీనియరా?
నేను దేనికి ఓడిపోయా? రాజకీయ తెలివితేటలు ఉన్న వైట్ అండ్ వైట్ వాడిని ఓడించడానికి, ఇలా మాట్లాడే ఎస్టీ వాడిని మనం పైకి తీసుకెళ్తే మనకే అని ఇవాళ ఉన్న నాయకులు ఆలోచించారు. అందుకని నేను ఇక్కడ పెట్టాను.
19లో ఓడిపో.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.